హలో హాయ్ ఫ్రెండ్స్, పించకాయలు ఇడిపించకొచ్చినాము ఈ పొద్దు. ఏం ఎండ కాస్తా ఉందో ఫ్రెండ్స్, చూడి నిగ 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 అంటా ఉంది. ఉడుకు అంటే ఉడుకు. 5 జన్మ వచ్చినాము పించకాయలు ఇడిపించేకి. అటుకు పోయి మనం చూపిస్తాం రాండి ఫ్రెండ్స్. చాలా బాధలు ఫ్రెండ్స్, ఇట్లా ఎండలో పించకాయలు ఇడిపిస్తూ ఉండేది. చూడండి ఫ్రెండ్స్, ఇదే పించ తోట. సో ఇదే ఫ్రెండ్స్ పించ తోట. చూడండి ఫ్రెండ్స్, ఇదే పించకాయల తోట. ఎంత బాగుండే చూడండి ఫ్రెండ్స్ పించకాయలు, గుత్తులు గుత్తులు.
కళ ఫోన్ చేస్తే ఏం ఫోన్ లేదు మా ఖాతా చెప్పా చూడలేదని నేను చూడలేదు.
ఇంకేం చేసిన తిరగా కిత వాళ్ళకి చెప్పకపోవట్లేక
అనక ఫోన్ మన తిరుగుని గుంపుక ఇతను తెలిసింది చెప్పింటే నేను మంజు పిలిచే పొద్దున్నే వాళ్ళు కూడా వెళ్ళింది కదా.
సరే అట్లు కూడా పోనీ అమ్మ.
వీడియో పోతా ఉండేదమ్మా దయపా.
ఇప్పుడు మధ్యాహ్నం పోయి అన్నా రొంచేపు రాండ్రా, అందరూ వచ్చి ఒకసారి దోకిచ్చిపోండా అంటే కూడా దోకిచ్చలేమ్మ పోయ్యా.
కాదులేమ్మా,
లక్ష్మకు కూడా ఫోన్ అన్నా చేయాలి కదా.
అనక మన్నాడు ఇట్లా చెప్పింటే నేను
శనివారం నైట్ ఫోన్ చేసిందమ్మా మళ్ళీ. ఏం లావణ్య రేపు సర్దకేదానికి ఏమి అని. అక్క మా యజమాని ఎరువు వేయాలంటున్నాడు అక్క, ఇంకిద్దరే వేయాల అని.
అనక రేపు నిన్న అయితాము శనివారం.
సరేలే మంజు అని. మంజు అక్కడ చుట్టాలు వస్తారంటక, ఎక్క పాప మున్పతి ముంజు పెట్టుకొని దోకితే కళ్ళ మొక్కే వద్దు అని చెప్పి అన్నకు లక్ష్మకు కూడా మళ్ళీ ఫోన్ కూడా చేయలేదు. ఈ దోకెళ్దేమో ఎత్తు అని చెప్పి మళ్ళీ లక్ష్మకు ఫోన్ చేయలేదు అంటే నేను గుమ్నా అనుకో. అదే నిష్ఠూరం అయిపోయేది, ఒకరికొకరు నిష్ఠూరం అయిపోయేది జనాలది.
శనివారం నాడు మీ అక్కలు పోతుంది చూడే.
ఇప్పుడు అందరూ అట్లే అనేది, వాళ్ళకి పోలే, మాకు రాలేదు మాకు రాలేదు,
వాళ్ళు నోట్లు ఇస్తారు.
అట్లే నిష్ఠూరం అయిపోయినది ఇప్పుడు జనాలు.
ఎవరు మేము రాళ్ళు ఇస్తామా వాళ్ళు నోట్లు ఇస్తారు ఏమే.
ఇప్పుడు అదే వచ్చింది అది.
ఇప్పుడు లక్ష్మి అక్కడ ఏమంటా ఉందా లక్ష్మి పెట్టాను దానికి చెప్పిందా యారు ఒకరి కూలి కుక్కరంలో అంగే పోం కదా అంటాను.
ఇప్పుడు ఎవరు మా కూకబెట్టుకుని కూలి ఇచ్చేవాళ్ళ? ఆ ఎండ్ల దెంగి వెళ్ళేసినా కదా వాళ్ళ రూపాయలు ఎంచేది. ఇంకేం ఇంత కష్టపడతాం కదా, ఒక 50 ఎక్కించి అని అంటే వాళ్ళు వీళ్ళు నేను పని చేస్తారు.
అయ్యో
ఏం కష్టపడతారు ఇస్తారని.
మా ఎవరు చేసి ఎవరు ఇచ్చేలే, మనం మాట్లాడితే ఏడాడో పోతాయి మాటలు.
ఇప్పుడు అంతా అట్లేలా ఉన్నా అనేది, ఇప్పుడు అనేది అంతా అట్లేలా ఉన్నా. ఏమంటే అనేది మేము కాహలు ఇచ్చేది, మేము రాళ్ళు ఇచ్చేది, వాళ్ళు కాహలు ఇచ్చేది, వాళ్ళు మంచి నోట్లు ఇచ్చేది, వాళ్ళ దగ్గరికి పోతారు, మాకు వచ్చేలేదు.
ఏం లేదు లేదు మంజక్క, ఒకటి వాళ్ళు తెలుసుకోవాలా. మనము వారానికి ఒకసారి పనిచ్చేవాళ్ళు, వాళ్ళు పాపం ఏడంటే ఆడ పనులకు పోయేవాళ్ళు. సరే ఒక దినం ముందుగా చెప్పి అందరినీ ఒక దినం ఉండిపోమని పోయి మన పని చేపించుకుందాము అని ఉండాల. లేదా మీరు పోండా మధ్యాహ్నం పైన వచ్చి మా దోకిచ్చండి అని ఒక మాట చెప్పాలా చెల్వక్క. ఇట్లన్నా చేసుకుంటే చేసేదానికి కూడా రెడీనే పని నిజంగా.
మొన్నేమో ఇది చిన్నారు మేడం ఏమో మధ్యాహ్నం పైన వచ్చి తవ్విస్తారా రాండి అని పడిచిందమ్మా. గెరిక తవ్వేది చక్కెర బల్ల వేసి వేసి తవ్వేసి ఈడు పొద్దుగూకుల మధ్యాహ్నం దాకా చేయాలి తవ్వేది. తిరగా దాంట్లో పోయి ఎట్లా అది తవ్వేది, పొద్దుగుట్ల చేసేదా
దాంట్లో ఈ బిడ్డ పెట్టుకొని మాంసాలు చేసాకయ్యలేదుకా
అయ్యో దాని మాట ఏంటి చెప్తావు.
తవ్వేది. ఏమో గింజలు పట్టేదో నా కాయలు పెరికేదైనా కూడా.
ఆపద కూడా మనం దోకుతామండలేదేమే. పోనీ రేపన్నా దోకిద్ది మాక అంటమే లేదా?
అంటే
ఒప్పులేదా ఎక్క?
అయ్య కొప్పులని మేము చూసేపోతుందే.
నేను ఆడ పోవాలా, మధ్యాహ్నం పైన వచ్చేసిండే, పొద్దున్నే పోయ్యా.
కాదమ్మా,
మా ఇంకోటి చెప్తా చూడే, ఇప్పుడు భూలక్ష్మక్క అట్లా కాదు, లక్ష్మక్క భూలక్ష్మక్క లేకుంటే కూడా మన చేనులో ఇడిచేసి మీరు చేయండి అని చెప్పిపోతుంది.
కూడా మధ్యాహ్నం పైన ముందు లేదు లక్ష్మక్క కూడా ఇప్పుడే అట్లా ఇచ్చేస్తా ఉండేది. దాని ముందు ఏడా అక్క 2 దినాలు అయిపోయిందని మనం ఇచ్చేస్తా కూడా ఒప్పుకుంటా ఉండలేదేం లక్ష్మక్క కూడా.
యాడన పోనీ ఎత్తక్క.
మాదే ఆటం గెలాలంటే అవుతుంది పోనే చెప్పా.
దీనికడమే ఆ అక్క అట్లా చేస్తా ఉండేది.
ఈ చెత్త ఏమో ఈ పొద్దు కావాలంటే రేపు కూడా దొక్కోవచ్చును, కాయలు ఇడిపించేది కానీ అవుతుంది పోనే. ఎవరు అయితే ఏమో మీకే
కాసు కుదులే మేము కాసులు ఇచ్చేద్దా కాసు ఇస్తామని.
అయ్యో ఏం కాసులేమి చేస్తామా? కాదు దానికి కాదు, మనము ఏమో లోన్లు ఉన్నాయని దూరం వస్తాండేది అంతే.
8 దినాలు నైట్ కదా పని అవుతారు మన దాంట్లో చెప్పుకోతుంది 8 దినాలు కరెక్ట్గా.
అయిపోతుంది 12.
కో మేము సోమవారం అన్నా ఆపద మేము ఇంట్లోనే ఉండిపోయింటిమి. దేవుని ఆపద మేము ఇంట్లోనే ఉంటే ఉండలేదా మంజక్క? మనం ఇంట్లోనే ఉండిపోయింది.
ఉంటుమి.
నేను అట్లా కూడా అడుగుతుంది, అక్క మేము ఇంట్లో ఉన్నాము దోకిద్మా వద్దని కూడా అడుగుతుంది. నేను ఒప్పులేదు, మేము ఏడా పోతా ఉన్నాము అని.
అప్పుడు ఆడిపోయిందే.
ఇప్పుడు దానికి ముందర నేను లేకపోతే ఏం మీ పని మీరు చేసుకుని పని నేను ఇష్టం లేదు లక్ష్మక్క.
కూర్చొనేస్తామా పోనీ
ఇప్పుడు మనిషి ఉంటేనే చేయాలంటుంది.
ఏం కుసునిస్తామని అట్లా వాళ్ళకి ఏం చేయాలంటే కరెక్ట్గా 7 గంటలకు పోయడల్లా, కరెక్ట్గా 7 గంటలకు చేనులో ఉండాలా, కరెక్ట్గా 2 గంటలకు బెల్ కొట్టింది అంటే
అన్న పోనీ.
ఆపద అదే మాట అనింది ఏమని, అక్క రేపు లక్ష్మక్క ఏడ పోవాలంట, ముందే వాళ్ళు పోయి కొచ్చి తీస్తాం పదా అని.
లేవస్తా ఉండాలా.
సరే ఆయ పదమ్మా పోదామా
ఉల్ట్రు మాకిలే
నాకు కూడా చెప్పే లావణ్య అక్క ఇప్పుడు ఉండిపోయినాం కదా లక్ష్మక్కలకి పోయి కొత్తితాము.
అని. లక్ష్మక్క ఏడ ఊరికి పోవాలంట, మనం పోయి తవ్వి తీస్తాం పదా అని. సరే లక్ష్మక్క అడగమ్మా పోయి తవ్వనంటే పోయి తవ్వుదామని చెప్పి.
దీనికేమో హాటే మారిపోయింది ఉండు.
లక్ష్మీ ఒప్పలేదు.
ఆ.